పోయినా ఎందుకు పోవాల్సి వచ్చింది బయటికి ఏం జరిగింది అని అంటే నేను చెప్పే కాడికి చెప్పిన ఉండి ఇట్లానే ఉండు మొదటి నుంచి మళ్ళీ నేను ఎట్లా అనంటే లేదు నీ స్థానం నీకే ఉంటుంది అట్లా ఏం లేదు కాయ పంపిద్దాం అట్లా అనంటే ఉండి సాధ్యం కాదన్నా అని చెప్పేసాను అప్పటికి కొన్ని ఉండే మా ఇక అవన్నీ డిస్కషన్ చేసుకొని తర్వాత బయటికి వెళ్ళినా బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా అవకాశం ఉంటే కొంచెం సహకరించగలుగుతావా బయట అని అంటే నీకు మధ్యన నాకు మధ్యన అయితేనే చేయగలుగుతా లేకపోతే నేను చేయలేను అనేటువంటిది క్లారిటీగా చెప్పేసాను చర్చలు వచ్చినాయి అదే టైంలో చర్చలల్లా ఇక పూర్తిగా ఏ భటి పెట్టిండు ఆ పరవణ కలిసి మాట్లాడారు నాతో ఏంటిది ఫలానా ఏమి కొట్టాలి చర్చల సమయంలోనే పార్టీ ఆయన మీద దృష్టి పెట్టింది దృష్టి పెట్టింది అప్పటికే ఉన్నది కుట్టాలి అనేటువంటిది కానీ దొరకట్లేడు అనేటువంటిది ఒకటి బాగా ఉన్నది ఎట్లా అనేటువంటిది అంటే అప్పటికే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడు ఎవరెవరిని కలుస్తాడు అనేటువంటిది నాకు అంచనా ఉంది ప్రయత్నం చేశారా మీరు ఆల్రెడీ ఇక చర్చలు అయిపోయినాయి నల్గొండ జిల్లా సెక్రటరీ బయటకు వచ్చాడు వెపన్స్ కూడా బయటకు వచ్చేసినాయి యాక్షన్ అటువంటి క్రమంలో ఓ కామ్రేడు ఆ యాక్షన్లో ఉంటాడు తను అతనికి సరెండర్ అయ్యాడు నయం సరెండర్ అయిపోయాడు సరెండర్ అయిపోయాడు అతను కూడా మాతో పాటు ఉండాలి సరెండర్ అయిపోయాడు రవి దొరికిండు జిల్లా సెక్రటరీ దొరికిండు మా యాక్షన్ ప్లాన్ ఫెయిల్ అయింది అంతకంటే ముందు నయం అనేక సార్లు నన్ను మాట్లాడాలని ప్రయత్నం చేసిండు ఎత్తుకపోవాలని ప్రయత్నం చేసిండు ఎతకపోవాలని ప్రయత్నం చేసిండు చేసినప్పటికీ ఉన్నటువంటిది ఏంటంటే అంచనా ఏంటంటే వీడు పటేల్ సుధాకర్ రెడ్డి సూర్యం గాడు చేసిండు కాబట్టి ఈయన దగ్గర మనం పెట్టుకున్నామనుకో ఎప్పటికైనా ప్రమాదం అనేటువంటిది ఒకటి తెలుసు ఆయనకు ఆఫీసర్స్ చెప్పిందా తనకు ఉన్నటువంటి అంచనా ఏందో కానీ మొత్తం ఆపుకుండు రమ్మన్నాడు నేను రానటువంటిది ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడిచ్చిండు వినలే నేను వినలేదు పూర్తిగా వినలేదు తర్వాత ఇది అయిపోయిన తర్వాత రవి చనిపోయిన తర్వాత కొంతకాలానికే మళ్ళా రెండు వేల ఆరులో ఆత్మకూరు పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయింది దాంట్లో నా పేరు వచ్చేసింది నేను దళానికి గెలుస్తున్నా అనేటువంటిది జిల్లా కమిటీలో లెటర్లు పంపిస్తున్నారు అని దాంట్లో ఏమైంది అంటే ఆత్మకూరు ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆత్మకూరు పోలీసు చేశారు మాధవ్ అనుకుంటారు రిటాల్యూషన్ దాంట్లో ఏం దొరికాయి దొరికినాయి ఒక కూరగాయల బండి తోసుకుంటూ వచ్చి అదేనా ఆత్మగౌరం పోలీస్ స్టేషన్ అదేం కాదు నైట్ టైం చేసేసి ఆరు గంటలకు ఏడు గంటలకు ఎవరు ఎవరు శాన్పాషలో దాన్ని మీద రైడ్ చేసి ఒక స్టెన్ కార్బన్ దొరికింది ఒక పిస్టల్ దొరికింది రెండే వెపన్స్ దొరికినాయి అంతకంటే ముందే స్పెషల్ ఫోర్స్ ఉండి వెళ్ళిపోయింది ఉన్నదనేటువంటి దాని మీదనే టార్గెట్ ఓకే కానీ అప్పుడు మీకు మీ పేరు రికార్డులోకి వచ్చింది అప్పటికి చికెన్ గుంజా వచ్చి ఇంటి దగ్గర ఉన్నా నేను నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు ఇంకా నేను ఏం చేయలేక మళ్ళా శ్రీనివాసనాయుడు సార్కి ఫోన్ చేసి ఏం సార్ ఇట్లా అంటే మరి నీవు ఉన్నావు అనేటువంటి దాంట్లో రండి అయ్యా నేను ఎట్లా ఉంటాను సార్ అన్నాను మీరు అని చెప్పేసి అన్న వెంకటేశ్వర్లు అని ఓఎస్డి ఉండే ఓఎస్డి గారి దగ్గరికి తీసుకుపోయాడు మాట్లాడిచ్చి ఇంకా నేను అప్పుడు ఒకటే చెప్పిన నేను ఉన్నా అని చెప్తే కొట్టే చేయండి సార్ దాంతో ఉంది మీ వాళ్ళది అనిపేరు కదా అని తెలిస్తే కొట్టే చేయరాని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు నాకు అర్థమైతేనే ఉంది సిచ్యువేషన్ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసిన తను బయటకు వచ్చినప్పుడే మాకు తెలిసింది ఇక బయటకు వచ్చింది ఇక మేము దొరికిపోయినాము అప్పటికి రాములతోటి చెప్తున్నా రాములు ఖచ్చితంగా చెప్పేస్తాడు దాని అంచనా ఉంది నాకు కొట్టుపడేద్దాం అని చెప్పేసి చెప్పేసాం తను అక్కడ ఇబ్రాంపట్నం ఎంపీపీ దగ్గరికి ఒకరి దగ్గరికి ఆ ఆనే లిఫ్ట్ చేసి కొట్టేస్తే అయిపోద్ది పోలీసు వాళ్ళకి అడుగుపోకముందుకే అని చెప్పేసి చెప్పేసి అంటే లేదు అతనితోటి నేనే పిలిపిస్తా దగ్గరికి మాట్లాడదాంలే అని చెప్పేసి అంటే డైరెక్ట్ ఎస్పీ దగ్గరికి రైట్ పోలీస్ డిపార్ట్మెంట్ కి చెప్తే మమ్మల్ని చంపేసేవాళ్ళ నయం చెప్పిండు ఎవరు మహేష్ నయం చేసిండే డైరెక్ట్ ఫోన్లు మాకు చేసి పెట్టిండు అటు రాములు బెదిరిస్తుండు ఇటు నన్ను బెదిరిస్తుండు భవనం శ్రీనివాస రెడ్డి అని ఉంటాడు తనను బెదిరిస్తుండు నేను హైదరాబాద్లోనే ఉన్నా కర్మన్గడ్డలో ఉంటున్నా అన్న తెలిసింది అన్న నీ గురించి అనేది తెలిసిందా అన్న తెలిసింది మంచిది అన్నానన్నా ఉన్నావు నువ్వు తెలిసి నగర్ లో ఉన్నావు కదా అన్న నేను తెలిసిన వారిలోనే ఉన్నా టీదాగుతున్నా పోతే కర్మన్ గడ్డలో ఇంటికి అడిగి రూమ్కి అడిగిపోతా ఇంకా అంతే అని చెప్పేసి అన్నా అంత ధైర్యంగా చేస్త చెప్తున్నావు ఏందన్నా నేను మనసులో పంపిస్తా పంపించుకోను పంపి అని అన్నా ఫోన్ స్విచ్డ్ ఆఫ్ చేసేసిన స్విచ్ ఆఫ్ చేసి చిన్న బాబు సార్ చెప్పిన ఏం లేదు జాబ్లో పైసలు ఉండాలి ఎంతో మూడు వేలు ఇరవై ఐదు వందలు ఉన్నాయి చాలా రైట్ ఇక ఎక్కడ ఉంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళ కొట్టేస్తారు నయమ్ గారిని కొట్టేస్తారు ఏది వద్దీగా బయటికి వెళ్దామని అని చెప్పేసి తీసుకున్న కర్నూలు ఆడికి వచ్చిన కర్నూలు బస్సు ఎక్కేసిన బెంగళూరు బస్ ఎక్కినా కర్నూలు ఎక్కితే డౌట్ వస్తుందని చెప్పేసి బెంగళూరు బస్సు ఎక్కి కర్నూల్లో నాకు తెలిసినటువంటి హోటల్ అక్కడ నాకు సెల్టర్లు ఉండే కర్నూలు అంతా తిరిగిన కాబట్టి నేను పలాను వచ్చిన నా వరకల్లా పోయి డోర్ కొట్టంగానే తీసిరిగి అక్కడే రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఇంక తనతోటే వేరే ఒక ఏపీటీ పెట్టి పలానా ఏరియా ముచ్చుమార్ కాడ మనకు ఆయన ఉంటాడు అక్కడ ఇచ్చిరండి లెటర్ ఇచ్చిరండి అని చెప్పేసి ఒక లెటర్ రాసిన నేను వేరే దగ్గర ఉంటానా అని చెప్పేసి చెప్పిన అని మళ్ళీ ఇంటికి వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి మా అన్నని కర్నూలు వరకు రాండి మీరు కర్నూలు కూడా రాకండి కర్నూలు ఇవ్వతలనే అల్లంపూర్ వరకు రాండి అని చెప్పేసి అక్కడికి పిలిపించి బాబుని వాళ్ళకుప్ప చెప్పి మళ్ళీ కర్నూలు కర్నూలుకి వెళ్ళిపోయినా కర్నూలుకి వెళ్ళిపోయాక ఒకరోజు తర్వాత మళ్ళీ వేరే ఫోన్ వచ్చింది పార్టీ కాంటాక్ట్ అది కాంటాక్ట్ కాదు సరే ఇక ఇదిగా నేను ఉండేమన్నా అంటే ఇక నాకు మీ కాంటాక్ట్ ఏం అవసరం లేదు నేను నల్లమల్ల అంతా తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోయినా నేను పార్టీని పట్టుకోగలుగుతాను అనేటువంటిది ఉన్నా రాములు అట్లనే ఉన్నాడు భవనం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఇక వాళ్ళు కూడా ఎటు పోలేని పరిస్థితి రాముల భార్య ప్రెగ్నెంట్ అప్పుడు రాములు ఏమో తీసుకుపోతే చంపుతాడు అనేటువంటిది తర్వాత భవనం శ్రీనా అది ఘాటు ఇటు కలిసి మళ్ళీ పార్టీ కాంటాక్ట్ పెట్టుకొని మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు నెలలు నయంకు దొరకకుండా ఉన్నాం తర్వాత మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయినా మధ్య మడుగు కాడ ఏపీ పార్టీకి రెండోసారి వెళ్ళక ముందు అక్కతో మీ పరిచయం ఎలా జరిగింది మీ ఇద్దరికి పెళ్లి ఎవరు చేస్తారు ఈ పెళ్లి అంటే అనుకున్నాము పార్టీ నల్లమల్ల పరిచయం నల్లమల్ల పరిచయం నల్ల పరిచయం బయటికి వచ్చినాక పెళ్లి చేసుకున్నాం అంటే చెప్పి చేసుకున్నారు ఇద్దరు ఒకటేసారి వచ్చినాం కదా ఇద్దరం అరెస్ట్ అయినాం అనేటువంటిది స్టేట్మెంట్ ఆరస్ట్ అయి పెళ్ళి చేసుకున్నారు తను ఇక నేను పోను అనేటువంటిది ఒకటి నాకు ఎవరు లేరు అమ్మా నాన్న ఎవరు లేరు పోయినా చావాల్సిందే అక్కకి పెళ్లి చేసుకుంటా మీరు చెప్పారా అక్క మీకు చెప్పింది ముందు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ భార్యాభర్తలు అనుకుంటుంది అంతే ఇంకా తీరా నేనే ఉండే ఇట్లా కాదు అనేటువంటిది అంటే తనగా ఖచ్చితంగా ఇక నేను పోలేను నేను చచ్చిపోతాను అనేది ఇక ఉండని ఎవరైతే పెళ్లి చేస్తున్నారు ఇంటి దగ్గరనే చేస్తున్నారు ఇంకా కలిసి ఉన్నాం అంతే ఇంకా పెళ్లి అనేటువంటిది ఏం లేదు కలిసి సహజం అంతే భార్యాభర్తలు కానీ మీరు బయటకు వచ్చి వెళ్ళిన తర్వాత నైమ్కి మరొక టార్గెట్ అయ్యారు మీరు బీచ్ నైమ్ ఎలా ఎస్కే ఫైవ్ ఇప్పుడే నాకు సంఘటన గుర్తుంటుంది అంటే ఇక మేము టీం ఫామ్ కాలేదు మాది రవితోటే జిల్లా సెక్రటరీ తోటే బ్రేక్ బ్రైడ్ బ్రేక్ ఓకే కానీ కొంతమంది పోలీసులు మిమ్మల్ని కానీ లేదా మీ వన్ మిమ్మల్ని పర్టిక్యులర్గా తీసుకెళ్ళి నైమ్ కి హ్యాండ్ అవ్వు చేసే నేను సెకండ్ సరెండర్ అయినప్పుడు ఎస్పి ఆఫీసుకే ఫోన్ వచ్చింది ఎవరో ఇక్కడ నల్గొండ విజయ్ కుమార్ సార్ ఉన్నాడు విజయకుమార్ సార్ నేను ఇంకా మీడియా ముందుకు పోలేదు ఎవరు ఆఫీసర్ వచ్చి ఇచ్చిండు నాకు అంత పరిచయం లేదు ఫోన్ మాట్లాడు ఫోన్ మాట్లాడానంటే మాట్లాడమని అంటే నేను మాట్లాడినా అన్న బాగున్నావా అనే వచ్చినవా ముక్కలు ముక్కలు చేస్తానంటే సరే మంచిది చేసుకోండి చేయండి పర్వాలేదు అనేటువంటిది అని అన్న తర్వాత మీకు ఎప్పుడు ఎదురుపడలేదు ఎదురు పడలేదు నాకు నేను ఇంకోటి ఏంటంటే అనేక సార్లు ఫోన్లు వచ్చినాయి నేను రస్ వాటివే లేదు ఓకే మీడియా ఎదురు మీడియాకు కూడా చెప్పలేదు నేను మీడియాకు కూడా చెప్పలేదు కానీ సరే కూడా ఎక్కువ చెప్పలేదు ఆయన వచ్చాక ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేయాలి చంపడం కోసం అయితే చస్తాడు అనేటువంటిది తెలుసు చంపగలగడు ఏం లేకుండా నిరాహ ఉన్నా చంపుతాడు వాడు అనేటువంటిది తెలుసు ఒకవేళ నయ్యి మీ మీద అటాక్ చేసాడు అనుకుంటా అప్పట్లో మీరెలాగా దాన్ని అర్థం అవుతాది కదా మనకు మనం ఇప్పుడు మన వైపు ఎవరు ఏం చేస్తారు అనేటువంటిది క్లారిటీగా ఒక క్లారిటీ ఉంటుంది అంటే కొత్త పరిచయాలు కొత్త పరిచయాలు ఎక్కడి ఎక్కడి అనేటువంటిది ఇంకోటి దరిదాపు కూడా తనతోటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా నేను ఓకే అంటే నయం మీద మీకు ఆల్రెడీ ఒక అభిప్రాయం ఉంది ఆయన బెదిరింపులు ఇవన్నీ కూడా ఆయన ఎన్కౌంటర్ అయిన తర్వాత మీకు ఏమనిపించింది ఎప్పటికైనా చావాల్సిన వాడే అనిపించింది మా చేతులసిన వాడు ఎక్కడన్నా వచ్చింది కదా అనేటువంటిది కొంత మిగిలి ఉండేది